హాయ్ హలో, నేనండి మీ సురేఖని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. రాత్రి పడ్డ వర్షానికైతే మా ఇంటి ముందర ఒక రెండు జీవులు అయితే కొట్టుకొని వచ్చేసాయండి. దాంట్లో ఒకటి చేప, తాబేలు రెండు వచ్చాయండి. మామూలుగా వర్షం పడ్డ నైట్ మొత్తం ఒకరోజు అయితే చేపలు మా ఇంటి ముందరకే వచ్చేస్తున్నాయండి. ఈ విధంగా నీళ్ళలో నుంచి పాక్కుంటూ పాక్కుంటూ గట్టి మీదకి మా ఇంటి ముందర వచ్చి నిలబడిపోతున్నాయి. అవి చూస్తూ ఉండాలంటే చాలా బాధగా ఉంటుంది. కాబట్టి నేను బకెట్లో అయితే పట్టి పట్టి వేసుకుంటున్నాను. మొన్న ఈ మధ్య 4K ఒక 4 కేజీల చేపల వరకు అయితే పట్టాను, కానీ అవన్నీ చనిపోయాయి. కాబట్టి ఈరోజు పట్టలేదు నేను, ఎందుకు పట్టి చంపడం అనేసి. ఈరోజు మామూలుగా చేపలే వస్తాయి అనుకున్నాను, కానీ తాబేలు కూడా వచ్చేసిందండి. తాబేలుని కానీ చిన్న తాబేలు ఇది. చూడడానికి మామూలుగా తాబేలు కనిపిస్తే అందరూ వండుకొని తినేస్తారు కదా, నేను అలా ఏం చేయలేదు. ఈ చేపలు కూడా వచ్చాయి కానీ కొద్దిగానే ఒక 4-5 చేపలు పట్టాను.
పట్టినాను చూడండి. ఈరోజు వర్షానికి మా ఇంటి ముందుకు వచ్చేస్తాయి
దాంతోపాటు ఈ తాబేలుని కూడా పట్టాను. ఈ 4-5 చేపలు బకెట్లో వేసి కొద్దిగా వాటర్ వేసి పోసి పెట్టానండి.
ఈరోజు ఒక 4 చేపలు పడ్డాయి.
దాంతోపాటు ఈ తాబేలుని కూడా ఈ చీకట్లో వదిలేస్తే నీళ్ళు చాలా దూరంగా ఉన్నాయి అనేసి నేను పట్టి బకెట్లో అయితే వేసాను.
4 చేపలు రేపు కూర చేస్తాను. తాబేలు కూడా దొరికిద్ది, కానీ వదిలేయాలా వద్దా అని ఆలోచిస్తాను.
ఈ తాబేలు ఈ చీకట్లో ఈ ఇంటి ముందరకైతే ఎలా వచ్చిందో అర్థం కావడం లేదు. కానీ మా ఇంటి ముందు చుట్టుపక్కల నీళ్లు ఉన్నాయి, కానీ దానికి దగ్గరలో ఎక్కడ నీళ్లు కనిపించకపోవడం వల్ల అది తణుకులాడుతూ ఉన్నది. అందుకనేసి నేను తాబేలును పట్టి ఒక బకెట్లో అయితే వేసాను, మార్నింగ్ అట్లా వదిలేద్దామనేసి.
నేను వస్తా వెళ్తూ.
అన్నిటినీ అయితే పట్టినామే కానీ దేన్ని పెట్టుకోలేదండి, అన్నిటినీ వదిలేసాము మేము.
ఎస్.
ఈ తాబేలు కూడా కొద్దిసేపు వాటర్లో వేసి కొంచెం అలా అలా కొద్దిసేపు ఆడుకొని కొద్దిసేపు నేను వదిలేసినాను తాబేలు కూడా.
ఎస్.
నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.